సోమపమృత అమృతపః సోమః పురుజిత్ పురుషోత్తమః వినయో జయ సత్యసంభో దాసాగ సాత్వితాం పతి. సోమపమృత సోమః పురజిత్ పురుషోత్తమః వినయో జయ సత్యసంధో దాసార్హ సాత్వితాం పతి. సాత్వితాం పతి. అంత మంచితనానికి అతని ఆహారం కూడా కొంతవరకు కారణమై ఉండాలి. సకల జీవుల్లో శరీరంలో ప్రవేశించి వాళ్ళలో సత్వసారాన్ని గ్రహించి భుజించే మహాభోక్త సోమభుక్త అమృతభుక్ యజ్ఞయాగాలు సోమరసాన్ని సేవించే యజ్ఞ పురుషుడు సోమరసంలోని సౌమ్యాన్ని అణువు అణువులో స్పందింపజేస్తాడు. క్షీరసాగర మదనంలో అమృతం, అమృతకిరణుడైన చంద్రుడు ఉద్భవించారు. అమృతాన్ని అందరికీ పంచిపెట్టి అమృతకిరణుని అమరేశ్వరునికి శిరోధార్యంగా కూర్చున్న జయభద్రుడు విష్ణుమూర్తి దేవతలను రాక్షసులను కూడా తృప్తిపరిచిన నేర్పరి. లోక కళ్యాణం కోసం గరళం కూడా గటగట తాగిన అమరేశ్వరుడు అమృతం కురిపించే సోముని తలదాల్చి తను కూడా ఉమాసహితుడు అవటం వల్ల సోమత్వాన్ని పొందాడు. సోమరసం తాగిన యజ్ఞపురుషుడు, అమృతం తాగిన అమృతాంశుడు, ఉమాపతిత్వం వల్ల సోముడైన సోమేశ్వరుడు అందరూ పురుషోత్తముని అంశాలే. సజ్జనులో ఉత్తముడు, మహనీయుడు అవటం వల్ల పురుషోత్తముని పురుషసత్తముడని కూడా అనవచ్చు. అందరినీ జయించిన విజయుడు అవటం చేత అతనికి పురజిత్ అని పేరు. అసలు అతడు జయభద్రుడు, వినయో మోహనుడు, సత్యసంధుడు. అతని విజయానికి వినయం ఆధారం, వినయానికి సత్యం ఆధారం. ఈ జయ వినయాల వల్ల, సత్యనిష్ట వల్ల అతనికి పూజార్హత లభించింది. దాసార్హ కులంలో జన్మించిన పాండవుల అగ్రతాంబూలమును అతనికి చెందింది. దాసార్హుడు పూజార్హుడు అవుతాడా అన్న ఆక్షేపణ రాను రాను దాసార్హుడే పూజార్హుడు అనే సిద్ధాంతానికి దారితీసింది. దానాలు గ్రహించే దాసార్హ జాతి పురుషోత్తముని పుట్టుకతో పూజ్యస్థానం వహించింది. అలాగే సాత్వత తంత్రాన్ని అనుసరించే సాతాను జాతికి కూడా యదుపతి అధిపతి అయినాడు. బ్రహ్మస్పర్శ చేత పామరుడు కూడా పామరుడు అవుతాడు. తదుపరి 55వ శ్లోకం. జీవో వినేత సాక్షి ముకుందో మిత విక్రమః అంభోనిధిరనంతాత్మా మహోదశయోంతక. జీవో వినేత సాక్షి ముకుందో మిత విక్రమ అంభోనిధిరనంతాత్మా మహోదశయోంతక.
పరమేశ్వరుని విజయానికి నిదర్శనం అతని జీవ లక్షణం. దీనికి వినయం నేర్పేందుకు తాగిన జీవి అయి తానే జీవి అయి తనలో బ్రహ్మత్వాన్ని జీవికి ప్రసాదిస్తాడు. సర్వసాక్షి సర్వేశ్వరుడు. వినయం వల్లే ముక్తి లభిస్తుంది, శక్తి చేకూరుతుంది. ముక్తిని ప్రసాదించే ముకుందుడు మూడు లోకాలకు అధిపతి అయినప్పటికీ ముద్దు కృష్ణులా సామాన్య జీవిగా నటిస్తాడు. కానీ అవసరమైనప్పుడు, అవకాశం దొరికినప్పుడు తన విక్రమాన్ని ప్రకటిస్తాడు. అతని విక్రమం మహార్ణవంలాగా అనంతం, అపరిమితం. జీవాత్మలో చైతన్యం పరిమితం, పరమాత్మ పరాక్రమ అనంతం. అన్నిట్లో అంతమందించే అంతులేని ప్రభావం తనకు ఉన్నప్పటికీ ఏమీ తెలియనట్లు ఏ సముద్రంలోనూ నిశ్చితంగా నిద్రపోతుంటాడు. ఛిద్రమెరుగుని క్షీరసాగర శయనుడు. స్వస్తి. జయ.